nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న బట్వాడిపాలెం జంక్షన్ నుంచి డైకాస్ రోడ్డు దాకా, బట్వాడిపాలెం జంక్షన్ నుంచి డైకాస్ రోడ్డు దాకా ఏదైతే రోడ్డు కానీ, అదేవిధంగా మీడియను, లైటింగు, అదేవిధంగా ఎక్కడ అవసరమైతే ఈ రోడ్లో అక్కడక్కడ డ్రైన్లు, ఇవన్నీ కలిపి పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని రేపు ఉదయం రేపు ఉదయం ఆరో తారీఖు ఉదయం పది గంటలకి nellore క్లబ్ దగ్గర, అదేవిధంగా బారాషాహిబ్ దర్గా ఎదురుగా ఈ పనులన్నీ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపు ఉదయం ఆరో తారీఖు ఉదయం రేపు ఉదయం పది గంటలకి ప్రారంభిస్తామని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రోడ్డుకు సంబంధించి గతంలో ప్రయత్నించినప్పటికీ అవి వీలు కాల గతంలో. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో నిరంతరం కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగు జరుగుతున్న సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. అయితే ఈ పని ప్రత్యేకంగా ఎన్నో సంవత్సరాల నుంచి చిరకాల కోరిక, దాదాపు నిత్యం లక్ష మంది ప్రజలు పోయే రోడ్డు ఇది. దీన్ని దృష్టిలో ఉంచుకొని చాలా ప్రజలకు ఇబ్బంది లేకుండా అందంగా సుందరంగా ఉండాలా, ఒక మహానగరాల్లో ఉన్నట్టు ఉండాలని nellore నగర కార్పొరేషన్లోని ఒక తలమానికంగా ఈ రోడ్డుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేశాం. ఆ దేవుడి సహకారంతో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి ఇది కూడా మరొక ఉదాహరణ అని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోడ్డుకి సహకరించిన గౌరవ మంత్రివర్యులు, ఎందుకంటే ఈ రోడ్లో రెండు విభాగాలు, ఒకటి ఆర్అండ్బి, రెండు నగర కార్పొరేషన్ సంబంధించి రెండు విభాగాలు ఉన్నాయి. రెండు కలిపి కూడా పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు అయింది రోడ్డుకు కానీ, మీడియానికి కానీ, లైట్లకు కానీ, అదేవిధంగా పెయింట్లు, డ్రైన్లు ఎక్కడ అవసరమైన వీటన్నిటికి కలిపి కూడా పదకొండు కోట్ల రూపాయలు దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్ ఖర్చు అవడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రోడ్డుకి సహకరించిన గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరొక గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నగర కార్పొరేషన్ కమిషనర్ గారికి, మిగతా అందరికి కూడా nellore రూరల్ నియోజకవర్గం పక్షాన, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు నిన్నటి రోజున మనం చూసాం. ఆటో వారి సేవలు అనే కార్యక్రమం కూడా నిన్న తీసుకోవడం జరిగింది. nellore జిల్లాలోనే అత్యధిక లబ్ధిదారులు nellore రూరల్ నియోజకవర్గంలో మూడు మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది లబ్ధిదారులు ఐదు కోట్లకు పైగా నిన్న ఇవ్వడం జరిగింది. ఏవైతే గతంలో చెప్పారో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ హామీలన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనుల విషయంలో కూడా ఎక్కడా రాజీ పడే ప్రసక్తి లేదని అన్ని విషయ అభివృద్ధిలో కూడా nellore రూరల్ నియోజకవర్గం అన్ని విధాలా కూడా అగ్రగామిలో ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంక్షేమాలు అందిస్తున్న, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతున్న కూటమి ప్రభుత్వంలో అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలను సమన్వయం చేసుకుని nellore రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా అందరినీ కలుపుకొని అభివృద్ధి పథంలో నడిపిస్తామని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మాకు అభివృద్ధి జరిగేదానికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, రామనాయుడు గారికి, ప్రత్యేకంగా ఈ రోడ్డుకు సంబంధించి గౌరవ మంత్రివర్యులు బి జనార్దన్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, కార్పొరేషన్ కమిషనర్ గారికి కూడా ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని, ఏదైతే రేపు ఉదయం ఆరో తారీఖు ఉదయం పది గంటలకి ఈ రోడ్డు ప్రారంభోత్సవం nellore క్లబ్ దగ్గర, అదేవిధంగా బారాషాహెబ్ దర్గాకి ఆపోజిట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం ఆరు వార్డులు దీనికి సంబంధించి అన్ని కూడా కవర్ అవుతున్నాయి. అటు ముప్పై రెండు కానీ, ముప్పై మూడు కానీ, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, అదేవిధంగా ముప్పై ఆరు, ఇరవై ఎనిమిది ఇవన్నీ కూడా డివిజన్లు కవర్ అవుతున్నాయి. అందరు నాయకులు, ప్రజలందరినీ కూడా ఈ ప్రారంభోత్సవం కార్య కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. మీడియా మిత్రులతో సహా.
తొంభై ఐదు సంవత్సరాలుగా సేవలందిస్తున్న ఎంజీ బ్రదర్స్ వారి M G B Infinity Kakupalli one villa project పూర్తి చేసుకుని ఇప్పుడు M G B Infinity Kakupalli two seventy villas తో సరికొత్త ప్రాజెక్ట్ ను మీ ముందుకు తీసుకొచ్చారు. ప్రత్యేకతలు: ఐదు ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు, రెండు వేల ఐదు వందల square feet luxurious three B H K విల్లాలు, five thousand square feet club house with banquet hall, adults and children's swimming pools, మూడు పార్కులలో kids play area, outdoor games, walking tracks, మరెన్నో లగ్జరియస్ ఫెసిలిటీస్ తో M G B Infinity Villas Kakupalli two exciting launch offer కొరకు సంప్రదించండి. Contact nine eight four double eight double seven three two seven.